పెద్దపల్లి జిల్లా కేంద్రములో అంబేద్కర్ విగ్రహం ముందు KVPS జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రియాంబుల్ పఠనం చేయించడం జరిగింది. రాజ్యాంగ పీఠికను KVPS జిల్లా అధ్యక్షులు మోదుంపల్లి శ్రవణ్ పఠానం చదివి చెప్పుంచడం జరిగింది. నవంబర్ 26, 1949 భారతదేశ భారత రాజ్యాంగం ఆవిష్కరించుకోవడం జరిగింది అని. భారత రాజ్యాంగం సర్వసత్తా సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన స్వేచ్ఛ, భావ ప్రకటన, ఎవ్వరి విశ్వాస నమ్మకం ఆరాధనలో స్వతంత్రాన్ని, హోదాల్లో అవకాశాలలోనూ సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను, సమగ్రతను, సౌభ్రాతృత్వాన్ని తేడా వివక్ష లేకుండా మనకు మనమే అందరము రాజ్యాంగం సమర్పించుకోవడం జరిగింది అని అన్నారు. ఈ సందర్భంగా KVPS జిల్లా కార్యదర్శి కల్లేపల్లి అశోక్ మాట్లాడుతూ, బీజేపీ పాలిత ప్రాంతాలలో ఇప్పటికే దళితులపైన, అట్టడుగు వర్గాలకు చెందిన ప్రజలపైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉన్నది అని, బీజేపీ ఎంపీలు బహిరంగంగానే రాజ్యాంగాన్ని మారుస్తామని ప్రకటన చేస్తున్న సందర్భం ఉంది కాబట్టి దేశ ప్రజలందరూ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మరో పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం 400 మను ధర్మశాస్త్రం అమలు జరిగితే ప్రజలందరూ అన్ని రకాల వివక్షలకు, దాడులకు, దౌర్జన్యాలకు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది అని, భారత రాజ్యాంగం భారత ప్రజలకు కల్పించిన ప్రాథమిక హక్కులు తొలగించబడతాయి అన్నారు.
ఈరోజు నవంబర్ 26వ తేదీన 1949 భారత రాజ్యాంగాన్ని అమలు చేసుకోవడం జరిగింది. సుమారు 76 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఈరోజు పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగాన్ని దానికి అనుకూలంగా పరిపాలన కొనసాగించడం లేదు. ఈరోజు భారతదేశంలో బీజేపీ పరిపాలన కొనసాగుతుంది. బీజేపీ ఎంపీలు కూడా ఈరోజు స్వేచ్ఛగా, యథేచ్ఛగా, స్వచ్ఛందంగానే ఈరోజు భారత రాజ్యాంగాన్ని మేము మారుస్తాము, మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేస్తామని వాళ్ళు ఒక తప్పుడు ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తున్నారు. అట్లాగే బీజేపీ పాలిత ప్రాంతాలలో కూడా దళితులపైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ఈ రోజు భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తే, రిజర్వేషన్లు పోతే మళ్ళీ అట్టడుగు వర్గానికి చెందిన ప్రజలందరూ కూడా మళ్ళా పాత రోజులు గుర్తు వస్తే వాళ్ళు అట్టడుగు జీవితాన్ని గడపాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కూడా రిజర్వేషన్లు మార్చాలనే ఒక తప్పుడు ఆలోచనతో ఉంది. మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేయాలన్న ఆలోచన చేస్తుంది. దానికి అనుగుణంగానే ఈ రోజు ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి బీజేపీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు దేశంలో మోడీ సర్కారు ఎక్కడ చూసినా భారత రాజ్యాంగానికి అనుకూలంగా పరిపాలన కొనసాగిస్తలేరు. ఆర్ఎస్ఎస్ రిమోట్ చేతిలో పెట్టుకొని బీజేపీ పరిపాలన చేస్తుంది. అట్లాగే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ చూసినా బీజేపీ మాత్రం రాజ్యాంగాన్ని రద్దు చేయాలనే కుట్రపూరితంగానే పనిచేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతుంది. దానికి అనుగుణంగానే ఈరోజు భారత ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి భారత ప్రభుత్వ సంస్థలలో రిజర్వేషన్ లేకుండా చేసే ప్రయత్నం చేస్తుంది. అట్లాగే చట్టాలను ఒక్కొక్కటిగా నీరు గారుస్తూ దానికి అనుకూలంగానే బడా పెట్టుబడిదారులకు అనుకూలంగానే ఈరోజు పరిపాలన కొనసాగిస్తుంది. అట్లాగే కార్మికులకు వ్యతిరేకంగా ఉన్న తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. దాన్ని రాజ్యాంగంలో అనేక సంవత్సరాలు పోరాటం చేసి 29 లేబర్ కోడ్లను కార్మికులు తీసుకొచ్చుకున్నారు. దాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వము వాళ్ళకి మెజారిటీ స్థానాలు ఉన్నాయని చెప్పేసి, వాళ్ళ ప్రభుత్వం ఉందని చెప్పేసి దాన్ని రద్దు చేయాలంటుంది. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా దీన్ని గమనించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగం అనేది లేకపోతే మళ్ళా కూడా భారతదేశంలో ప్రజలందరూ కూడా మళ్ళీ అట్టడుగు వెళ్ళాలి. మళ్ళీ వారికి పని ఉండదు, చదువు ఉండదు, వృత్తి చేసుకోవాలి, వృత్తిని నమ్ముకొని జీవించాలి, అట్లా ఆలోచన చేస్తుంది. మన ధర్మ శాస్త్రం అంటేనే మూఢ విశ్వాసం అని చెప్పేసి తెలుస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా ప్రయాణించాలని చెప్పేసి కోరుతున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.